బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఈడీ అధికారులు అరెస్టు చేసిన అరెస్టును ఖండిస్తూ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మేయర్ జక్క వెంకట్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రధాని మోదీకి వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ శ్రేణులు మోదీ దిష్టిబొమ్మను దహనం చేశారు. ప్రధాని మోదీకి వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ శ్రేణులు మోదీ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఎమ్మెల్సీ కవిత అనైతిక అరెస్టును ఖండిస్తూ కేంద్రంలోని మోడీ, రాష్ట్రంలోని కేడీ కలిసికట్టుగా బీఆర్ఎస్పై కుట్ర పన్నుతున్నారని మేయర్ ఆరోపించారు.
నన్ను పడేసాడు. ఆ చేయి అట్లా చేయలేరు వాళ్ళు, కాల్స చేయరు అన్నమాట. వాళ్ళ డ్రామా వదిలి పెడతారు ఇక, మళ్ళీ కాల్ చేస్తారు అంతే ఇక.
తెలంగాణ రాష్ట్రంలో గతంలోనే కవితకు ఎన్నోసార్లు చెప్పింది, గతంలోనే వాషింగ్ పౌడర్ నిర్మా అడ్వర్టైజ్మెంట్ వేసి కేసీఆర్ గారు ఎన్నోసార్లు చెప్పింది. ఎవరైతే లొంగరో, ఎవరైతే మోడీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తారో, ఎవరైతే మోడీకి వ్యతిరేకంగా ప్రజల్ని జాగృతం చేస్తారో వారికన్నా ముందు, మోడీ కన్నా ముందు ఈడీ వస్తుంది, లేకపోతే మోడీ వస్తుంది, సిబిఐ వస్తుంది అని చెప్పి తెలంగాణ యావత్ ప్రజలకు తెలుసు. అయ్యా మోడీ గారు, కేసీఆర్ ని ఒక కవితను అరెస్ట్ చేస్తే భయపడలేరు, కేసీఆర్ ని ఏదో కేసులు పెడితే భయపడలేరు, లేకపోతే కేసీఆర్ ని ఏదో జైల్లోకి పంపిస్తే భయపడలేరు. మీకు తెలంగాణ ప్రజల ఏకైక ఆకాంక్ష భారత రాష్ట్ర ప్రభుత్వం, మా భారత రాష్ట్ర సమితి. తెలంగాణ ఏమైనా కావాలన్నా, తెలంగాణ ప్రజల పక్షాన కొట్లాడాలన్నా, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరాలన్నా, తెలంగాణ ప్రజల యొక్క హక్కులను సాధించాలన్నా భారత రాష్ట్ర సమితి పార్టీ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో సాధ్యమవుతుంది తప్ప ఇటు కాంగ్రెస్ కానీ లేకపోతే అటు బీజేపీ ప్రభుత్వాలు కానీ ఏం చేయజాలవు. గతంలో చూసినాం, ఎంపీలు ఎంపీలు ఓ నాలుగు ఎంపీలను అటు నాలుగు ఎంపీలను కాంగ్రెస్ కి, నాలుగు ఎంపీలను బీజేపీ కూడా అప్పచెప్పారు. ఒక్కనాడైనా మన రాష్ట్రం తరఫున ఒక రా ఒకనాడైనా మన రాష్ట్ర ప్రజల అవసరాల కొరకు ఈ యొక్క బీజేపీ ఎంపీలు కానీ ఇటు కాంగ్రెస్ ఎంపీలు కానీ పోరాడిరా? ఎట్టి పరిస్థితుల్లో పోరాడలే. మా అదే మా బీఆర్ఎస్ ఎంపీలు ఎవరైతే ఉన్నారో బ్రహ్మాండంగా పార్లమెంట్లో మన గలం విప్పి మనకు రావాల్సిన హక్కుల్ని సాధించడానికి ప్రయత్నం చేసిరు తప్ప ఈ మిగతా పార్టీలు కావని చెప్పి మరొకసారి కవితక్కను ఒక్క ఒక్కరిని అరెస్ట్ చేసినంత మాత్రాన కేసీఆర్ ఎట్టి పరిస్థితుల్లో భయపడలేరు. కవితక్క ఒక్కటి ఈరోజు జైలు పాలైనంత మాత్రాన కవితక్క వెనకాల కోట్లాది మంది మహిళలు ఈరోజు ఆడపడుచులు ఉన్నారు. శుక్రవారం నాడు అన్యాయంగా సాయంత్రం ఆరు గంటలకు మన యొక్క కవితక్కను అరెస్ట్ చేసి ఒక ఆడపడుచుని మనం ఇంటికి తెచ్చుకుంటాం, ఒక ఆడపడుచుకు పసుపు కుంకాలు ఇస్తాం మనం, ఒక ఆడపడుచుని మనం లక్ష్మీదేవిగా భావిస్తాం. అయ్యా ఇది మోడీ గారు, ఇది మీకు ఒక మీ యొక్క పతనానికి ఇది ఒక చిహ్నం. ఆడపడుచుని అటు తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో ఉండే ఆడపడుచుని ఒక పోరాట యోధురాల్ని, లేకపోతే ఒక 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 దమ్ము ధైర్యం ఉన్న ఒక ఒక నాయకురాల్ని ఈరోజు ఆడపడుచుని ఆదివారం నాడు అరెస్ట్ చేసి అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసి సుప్రీంకోర్టు ఆర్డర్ ఉన్నా కూడా అన్యాయం చేసి తీసుకెళ్లి చూడు, అది మీకు మంచిది కాదని చెప్పి మరొకసారి హెచ్చరిస్తున్నా. ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో పెద్ద ఎత్తున మహిళలు అట్లే మా కార్యకర్తల నాయకులు పాల్గొని ఈ యొక్క నిరసన కార్యక్రమం
నుంచి హైడ్రామా క్రియేట్ చేస్తూ కవిత గారిని ఇంట్లో సోదాలు చేయడం, కవిత గారిని అరెస్ట్ చేయడాన్ని మేము పీర్జాదిగూడ నుంచి మహిళా సంఘంగా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలోనే ఈడీ కేసుల మీద నాలుగు సార్లు ఢిల్లీకి పోయి ఆమె పాత్ర ఏంటి, అసలు ఆమెకు ఏముంది అనేది వివరించింది. ఆ రోజు ఈడీ సైలెంట్ గా ఉంది. కానీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈ రోజు మళ్ళీ హైడ్రామా క్రియేట్ చేస్తూ కవిత గారిని అరెస్ట్ చేసి తెలంగాణ లోకాన్ని, కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని భయపెట్టాలనే ప్రయత్నంలో భాగంగానే కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ ఈ రోజు మేము కవిత గారి అరెస్టుని నిరసన తెలియజేయడానికి వస్తే రాష్ట్రంలో ఉన్న సీఎం దగ్గర పనిచేసే పోలీస్ వ్యవస్థ కూడా ఈ రోజు మాకు సహకరించకుండా ఇబ్బంది పెడతా ఉంది. సమస్య వచ్చినప్పుడు నిరసన చేయడం అనేది సమాజంలో ఒక హక్కు, దాన్ని కూడా ఈ రోజు మా హక్కుని వినియోగించుకోకుండా ఈ రోజు పోలీసులు అడ్డుకుంటా ఉన్నారు. మోడీ గారు అక్రమంగా అరెస్ట్ చేసిన కవిత గారిని వెంటనే వెనక్కి పంపించాలి. ఈ రోజు ఈడీ, సిబిఐ ఇవన్నీ కూడా స్వతంత్రంగా పనిచేయాల్సిన సంస్థలు ఈ రోజు మోడీలో జేబులో దొంగల్లాగా పనిచేస్తూ మోడీ ఏం చెప్తే ఆ పని చేస్తూ ఈ రోజు కవిత గారిని, బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నంలో భాగంగానే కవిత గారిని నిన్న ఢిల్లీకి తీసుకోవడం జరిగింది. మా డిమాండ్ ఒక్కటే, ఏదన్నా సమస్య ఉంటే మా ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగు సార్లు ఎంక్వైరీ జరిగినప్పుడు అరెస్ట్ చేయాలి. కానీ ప్రభుత్వము లేదు, వీళ్ళు ఏం చేయలేరు అనే దానికోసం బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలనే క్రమంలోనే ఈ రోజు కవితక్కని అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇట్లానే పోలీస్ వ్యవస్థ కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ చేస్తే రాబోయే కాలంలో మహిళలందరినీ సమీకరించి ఈ రెండు ప్రభుత్వాలకు బుద్ధి చెప్పడానికి తెలంగాణ మహిళా లోకం, ప్రజానీకం అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తా ఉన్నాం. మా డిమాండ్ కవితక్కని ఎలాగైతే అక్రమంగా తీసుకున్నారో అట్లానే ఈ రోజు మళ్ళీ హైదరాబాద్ పంపించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏమైనా కావాలన్నా.